మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి నా చిన్ని గార్డెన్ను మీకు నేను చూపిస్తానండి. నా చిన్ని గార్డెన్లో చాలా వెరైటీ మొక్కలు ఉన్నాయి. నాకు తెలిసిన మట్టికి ఆ వెరైటీ పేర్లు ఏమన్నా తెలిసినవి అన్నీ చెబుతాను, తెల్లని ఉంటే చెప్పలేను అనుకోండి. చక్కగా మేము ఉండేది రెంటిల్లు అయినప్పటికీ ఈ పక్క ఇలా ప్లేస్ ఉంది కాబట్టి మరి హౌస్ ఓనర్ అని పెట్టుకుంటామని అడగటం, పెట్టుకోమంటాం. చక్కగా నేనైతే ఇలా పెట్టుకుంటూ ఉంటాను. కానీ గార్డెన్ అయితే చిన్నదే కానండి, దీంట్లో చాలా వెరైటీ మొక్కలు ఉన్నాయి. అన్నీ కూడా మీకు చక్కగా చెబుతానండి. ఇది నందివర్ధనం అండి, ముద్ద నందివర్ధనం. ఇందులో బ్రహ్మకమలం కూడా వేరే వెరైటీ అని ఇచ్చారు, పెట్టాను. చక్కగా ఇదిగోనండి చిగుర్లు అయ్యి వస్తుంది. ఇది ముద్ద నందివర్ధనం హౌస్ ఓనర్ గారికి చెట్టు ఉంది. రబ్బ ఇరగ్గొట్టి పడేశారండి ఎవరో. ఆ రబ్బ పుల్ల పట్టుకొచ్చి పెట్టాను. ఇదిగో చూసారు కదా, దీనికి కొమ్మలు వచ్చినాయి అన్నమాట చక్కగా. ఇది రోజ్మేరీ మొక్కలు ఉన్నాయండి, అందులో కొమ్మ తీసి ఇందులో పెట్టాను రోజ్మేరీ. చక్కగా ఇది ఒక రకం క్వార్టర్స్, ఇది కూడా మంచి క్వార్టర్స్, నీడ ఉండొచ్చండి. ఎప్పుడో దీనికి పది సంవత్సరాలు ఉంటాయి కొని. అయితే ఒక పురుగు అనేది మొత్తం ఆకు లేకుండా చేసేసింది, కానీ ఎక్కడో ఏరుండి వచ్చింది. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ కుండీల్లో చక్కగా అందంగా చాలా బాగుంటుందండి చూడ్డానికి. అయితే ఇదేమనుకుంటున్నారు, ఫుట్బాల్ లిల్లీ. ఈ ఫుట్బాల్ లిల్లీ పువ్వు విడిసిందండి, పెట్టాను. అంటే రౌండ్గా అచ్చం ఫుట్బాల్ లాగే ఉంటుంది, కాకపోతే మరి రాధా మనోహర పువ్వులు చక్కగా అల్లినట్టుగా ఉంటుంది అనమాట. మంచి బాగుంటుంది ఫ్లవరు. సంవత్సరానికి ఒక్క పువ్వు మాత్రమే, ఒక దుంపకి ఒక పువ్వు మాత్రమే వస్తుంది. ఆ పువ్వు అయిపోయిన తర్వాత మొక్క వస్తుంది. ఈ మొక్క కూడా ఒక ఐదారు నెలలకి ఎండిపోతుంది. ఆ తర్వాత దుంప నుంచి నేరుగా మొగ్గ వస్తుంది అన్నమాట. ఇది చూసారా, ఇది తమలపాకు. ఈ తమలపాకు ఎక్కడ పడితే అక్కడే ఉంటుంది. ఇది పచ్చిమిర్చి మొక్క చెప్పాను కదా, ఇది చక్కగా మనం ఇంట్లో పెట్టుకోవచ్చండి. మరి ఇండోర్ ప్లాంటే, మంచి గాలి ఇస్తుంది మనకి. తర్వాత ఇది అల్లం అండి. అల్లం ఎక్కువ తెచ్చేసారనుకోండి, ఇలాగ ఇసుకలో పెట్టేసి పెట్టేస్తాను, అవసరమైనప్పుడు తీసేసుకుని మనం మొక్క వాడేసుకోవచ్చని. ఇవి అయితే ఇలా మొక్కలు వచ్చినప్పుడు ప్రయాణం అప్పట్లేదు, మరి ఆ మొక్కలు ఎండిపోతే అల్లం అనేది తీసుకోవచ్చు అన్నమాట. అయితే అంత గమ్మున ఏమి ఊరిపోదు, మొక్కలు ఎండిపోయిన తర్వాతకే మనకి ఊరినట్టు తెలుస్తుంది అన్నమాట అండి. ఇది చూసారా, ఇది ఇది లవంగం చక్కగా. ఇది ఆలపైచి అంటున్నారు, లవంగం అంటున్నారండి. సరే ఏదైతే లే, లవంగమే కాసిందనుకోండి, అప్పుడే మీకు నేను చూపిస్తాను. కానీ ఒక ఆకు మనం కూరలో వేసుకున్న, బిర్యానీలో వేసుకున్న గొప్ప రుచి వచ్చేస్తుందండి. ఎన్నో రకాల మసాలా వేసిన మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది అన్నమాట. చాలా బాగుంటుందండి. మరి ఇరుకులో కూడా మరి మీకు చూపించాలి. ఇదిగో చూసారా మొక్కలు, ఇదిగో ఇవి గుత్తు పువ్వులు ఇడుస్తాయండి చిన్న మొక్కలు. ఇది మాసిపత్రి, ఇది ఒక రకం మాసిపత్రి, ఇదొక రకం మాసిపత్రి. ఇది ఇది కూడా లెమన్ గడ్డేనండి. అంటే ఒకటి పోతే ఒకటి ఉంటుంది, అలా కుండీల్లో పెట్టేసుకుంటూ ఉంటానులేండి చక్కగా. చూసారు కదా, ఈగోనండి జీడి మామిడి మొక్కలు ఇక్కడ కూడా పెట్టుకున్నాను. చక్కగా ఏదో పురుగు పెట్టినట్టుంది, తినే కొరికేసింది ఆకు. ఇది అంటే ఎవరికన్నా ఇవ్వచ్చు అని పెట్టానండి మొక్కలు. జీడి మామిడి గింజలు ఒక అర డజన్ గింజల కల్లా పెట్టాను అన్నమాట చక్కగా.
ఇదిగోనండి ఇండోర్ ప్లాంట్లు కదా, అక్కడ ఒక ప్లాంట్ చూపించాను. ఇది ఇది పీస్ లిల్లీ చక్కగా చూసారు కదా. ఇది ఇదేంటంటే లిప్టిక్ ప్లాంట్ చూసారండి. లిప్టిక్ ప్లాంట్ అంటే నాకు తెలియదండి లిప్టిక్ అని ఆ ప్లాంట్ అని. ఇది పోయింది అనుకున్నది చిన్న కాడ ఉంటే వస్తే పెద్ద మొక్కలుగా వస్తే ఆ మొక్కల్ని తీసి పెద్ద కుండీల్లో పెట్టి ఇదిలో గుమ్మం దగ్గర పెట్టాను. అందులో చిన్న మొక్కలు వస్తే ఇలా పెట్టాను. ఇవి కూడా పెద్దవి అవుతాయి కదా, ఆడపిల్లలు ఉన్నారు కదా పట్టుకెళ్తారు అని. ఇది కూడా పీస్ లిల్లీనండి చక్కగా. ఇవి గోదావరిని ఇలా పెట్టాను అన్నమాట. ఇదిగోనండి మా ఆసుపత్రి ఎంత చిన్న దాంట్లో పెట్టానో చూసారా, చక్కగా చిన్ని కుండి మా ఆసుపత్రి అందులో పెట్టానండి సరదాగా చక్కగా చూసారా. ఇది చూసారు కదా మారేటు బిల్వం, చక్కగా మారేటు బిల్వం అండి. ఇదొక మంచి ప్లాంట్ చూసారు కదా. అంటే నాకు ఖాళీ తక్కువ మూల అలా కుండీల్లో చిన్న కుండీలో అలా పెట్టేస్తాను అనమాట. పెద్ద కుండీల్లో చిన్న కుండీలో చక్కగా. ఈ ప్లాంట్ చూసారా, ఇది దీని పేరు మర్చిపోయినట్టు చాలా మంచిగా ఉంటుంది. అయితే అది ఇలా తీగలాగా పాకుతుంది. గుమ్మానికి పెట్టుకుంటే లైటింగు కన్నాలు కన్నాల గోడ మీద పడితే మంచి అందంగా కనపడుతుందండి, చాలా బాగుంటుంది. ఇది షుగర్ ప్లాంట్ అండి. షుగర్ ఉన్న వాళ్ళు ఒక్క ఆకు నవ్వులితే సర్వం దిగిపోద్దట. ఉందగాని మేము వాడవలేండి, చెప్తున్నాను నేను. ఇది మహాబిలవం చూసారా, ఈ మహాబిలవం ఇలా ఉంటుంది ఆకు చూసారా, ఇదిగో ఇలా ఉంటుంది చక్కగా. ఇది ఇప్పుడు కొని పెట్టానండి. ఇది స్వీట్ నిమ్మ, ఇదైతే స్వీట్ నిమ్మ అండి చక్కగా చూసారు కదా. ఇప్పుడు ఇందులో ఇదొక మనీ ప్లాంట్ రకం. ఇది కూడా చాలా పెద్దగా ఏమీ అయిపోదు కానీ చాలా బాగా వస్తుంది, అక్కడ ఏరుతో వస్తుందండి. అలానే ఇది కొద్దిగా లా నాసుంటే పెట్టాను. ఇది రైలు నీళ్ళు ఏదో అంటారు కదండి, మొన్న అయితే ఇడిసిన పువ్వులు. ఇదిగోండి ఇప్పుడు మొగ్గ కూడా వస్తూ ఉన్నాయి. ఇంకోండో ఏ మొగ్గలు వస్తున్నాయో, మొగ్గలు వస్తున్నాయి మొగ్గలు వస్తున్నాయి. ఇదిగోండి ఇదొక మొగ్గ, ఇదొక మొగ్గ చక్కగా. ఇక్కడ మా ఆసుపత్రి ఇదొకటి. ఇదంటే మూ ఒక రెండు రకాలు ఉన్నాయండి. రెండు రకాలు మూ మూడు అట్లలో పెట్టాను ఒక రకం, ఒకటి ఒక ఒక దాంట్లోనే ఉంటుందన్నమాట. ఇది ఏంటో అనుకుంటున్నారు కదా, ఎంత బాగా చిగురు వచ్చేసింది. ఇది బిర్యానీ ఆకండి చక్కగా చూసారా, బిర్యానీ ఆకు చెట్టు చిగురు వచ్చేసింది చక్కగా. ఇప్పుడు ఇది పసుపు పువ్వుల మొక్క, ఇది కలబంద మీకు తెలిసిందే అనుకోండి. ఇది స్వీట్ నిమ్మ. అయితే చూసుకుంటూ ఉంటానండి, నేను ఇచ్చే పోషకాలకి పురుగు అనేది రాదులేండి, పట్టదు అసలు పురుగు అనేది పట్టదు. ఇది చూసారా రోజ్మేరీ, ఇది రోజ్మేరీ చక్కగా. ఇదేంటనుకుంటున్నారు కదా, ఇది అన్నపూర్ణ మొక్క అండి. అదేనండి బాస్మతి మొక్క అంటారు కదా, అది బియ్యంలో మనం ఏ బియ్యం వండుకున్నా కోటా రైస్ వండుకున్నప్పటికీ ఒక ఆకు వేసుకుంటే బాస్మతి రైస్ వండుకున్న మంచి స్మెల్ వస్తుందండి. అలాగే బిర్యానీలో వేసుకోవచ్చు. అలాగే దీనికి చాలా రకాలుగా వంటలు పై సైడ్ వాడతారనుకోండి. మనమైతే చక్కగా కాస్త నీడను ఆరబెట్టేసి ఏసీ రూమ్లో పెట్టుకున్న, అలానే మళ్ళా ఏసీ కారులో పెట్టుకున్న మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ చెడు స్మెల్ అనేది తీసేస్తుంది, చాలా మంచిదండి. ఇది చాలా బాగుంటుందన్నమాట. దీనికి అదేనండి ఆదిలక్ష్మి టెన్నిస్ గార్డెన్ ఉంది కదా, ఆవిడ చెప్పారు. అయ్యో నాకు ఎలా దొరుకుతుంది అని చాలా తవసలు పట్టానండి. ఎలా అయితే మొత్తం మీద హైదరాబాద్ వెళ్ళినప్పుడు మా అల్లుడు కొనిచ్చారండి, తెచ్చుకున్నాను నేను. చిన్న అల్లుడు కొనిస్తే అవి నాలుగైదు మొక్కలుగా చేసి ఉంచానండి. చిన్న పాపకి ఇవ్వాలి, పెద్ద పాపకి ఇవ్వాలి, ఇంకా తెలిసిన వాళ్ళకి ఇవ్వాలి. ఇది కూడా ఇది లెమన్ గడ్డేనండి, ఇది కూడా లెమన్ గడ్డే. ఎందుకంటే నాలుగైదు ఐట్లలో పెట్టేస్తాను. ఈ దుబ్బు దుబ్బుల కింద ఉంది కదా ఇది, ఇది ఒకటి తీసి పెట్టేసేమనుకోండి ఇంకోటి వచ్చేస్తుంది అనమాట. ఒకటి పోతే ఇంకోటి ఉంటుంది కదా. ఇది కూడా అన్నపూర్ణ మొక్కేనండి. కింద ఉన్నాయి కదా, ఇగో చెప్పాను కదా, ఇవే ఇదేనండి. అది కూడా చక్కగా ఇది ఒక ఏదో ప్లాంట్ అని పెట్టేసాను అనుకోండి. మరి అలానే నాకు ఎక్కడ చూసినా చూసారా తమలపాకు చూ ఉన్న చూసారా, పెద్ద ఆకులు ఉంటాయి. ఇది ఇది చిన్న ఆకుదండి, ఇది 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 పెద్ద ఆకుది చూసారు కదా. ఇది అంజీరు, అంజీరు పొడుగ్గా ఎదిగిపోయిందని ఇదిగో చూసారా కోసేసాను, ఎంత ఎత్తు ఎదిగిపోయింది తాళ్ళలాగాని. అప్పుడు చిగుర్లు వచ్చిందనమాట. ఇది నిచ్చిమల్లి అండి, వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమని నిచ్చిమల్లి పువ్వులు ఇడుస్తుంది అనమాట చక్కగా. అవి పెడతారు పూర్వం, ఎక్కడ పడితే అక్కడ ఉండి, కానీ ఇప్పుడు కొనవలసి వచ్చింది. అది చిన్న ప్లాంట్ కొని పెట్టానండి. ప్లాంట్ అండి, చాలా మంచి ప్లాంట్, ఎంత ఎత్తు ఎదిగిపోయింది. పైదంతా ఇరిసేసానండి, అలాగే ఇచ్చేసానండి. అమ్మవారి గుడి దగ్గర పెడతారు మొక్కలు చిన్న చిన్న కుండీల్లో పెట్టి, అలా కుండీలో కూడా పట్టుకెళ్ళి పెట్టి వచ్చానండి. నాలుగైదు కుండీలు పెట్టానులేండి అక్కడ. అయితే ఇలాగా చూసారు కదా, ఇలాగా చక్కగా ఇలా స్టాండ్ల మీద పెట్టుకున్నాను. ఇది అంజీరండి, ఇది కూడా మా అల్లుడు అలా కొని ఇచ్చారండి చిన్న పాప వాళ్ళు చక్కగా. ఇది ఏమనుకుంటున్నారు, మిరియాలు. ఇది మిరియాలు, మిరియాలును చక్కగా మనకి చూసారా, అదిగో తమలపాకును రెండు కలిపి ఉన్నాయండి. ఒకరన్నారు తమలపాకులాగా ఉందండి అని. ఇదిగో ఇదైతే తమలపాకు, ఇదైతే మిరియాలు. చూస్తే అర్థం అవుతుందండి. ఇది దలసరిగా ఉంటుంది, పట్టుకున్నాను కాబట్టి నాకే తెలుస్తుంది. ఇది తమలపాకు పలసగా ఉంటుంది, ఇది దలసరిగా ఉంటుంది అన్నమాట. మిరియాలు చక్కగా అదండి. ఇది ఎక్కడికో వెళ్తే తెచ్చానండి. మొగ్గలేసింది, పువ్వులు కూడా ఇడిచింది, చాలా ఆనందం కలిగిందండి. చక్కగా చూసారు కదా. మరి ఇది ఒక రకం ఇదండి బ్రహ్మకమలం. చిన్న పువ్వులు ఇడుస్తుందండి, చిన్న చెట్టు అయినా చిన్న పువ్వులు ఇడుస్తుంది అనమాట ఇది. అలానే ఇది పెద్ద పువ్వులు ఇడిసే బ్రహ్మకమలం. అలానే ఇదిగో చూసారా, ఇది ఒక రకం ఎరుపని అది ఇచ్చాడండి. సరే అని అందులో పెట్టాం. మరి అవి ఇంకా ఎదగలేదండి, సంవత్సరం పైన ఎందుకని. ఇందులో ఉన్న మల్లెంటలు చూసారా, ఇది బొడ్డి మల్లె, అలాగే పందిరి మల్లె, రెండు మాట. మనం ఏదైనా కట్ కట్ చేసేసామనుకోండి, కట్ చేసి పెడితే గుజ్జుగా ఎదుగుతుంది అన్నమాట చక్కగా. మీకు అసలైన సిసలైన మొక్క చెప్పనా, చూపించనా? ఇదిగోనండి, ఇదేంటనుకుంటున్నారు, రుద్రాక్ష. రుద్రాక్ష మొక్క అండి. చక్కగా పువ్వులు ఇడిచేసింది కదా, ఆ పువ్వులన్నీ కాడ చక్కగా రాలిపోయినాయండి. రాలిపోయి ఇవిగో పిందులుగా ఉన్నాయి చూసారా.
పువ్వులు చాలా విరబూసేసిందండి. ఇగో పువ్వులు ఇంకా ఉన్నాయి, అవన్నీ రాలిపోతూ ఇలా కాయలుగా దిగుతున్నాయి అన్నమాట. మనం మనకి ఇంటికి వచ్చేటప్పటికి ఇగోనండి కాయలు. మళ్ళీ ఇక్కడ కూడా కాయ ఎదుగు చూసారా, ఇదిగోనండి కాయ అదిగో. మళ్ళీ కింద మొదట్లో కూడా కొమ్మ కాయ ఉందండి. నేను అప్పుడు చెప్పాను, ఇదిగోండి రోజ్మేరీ మొక్క చక్కగా. అంటే రోజ్మేరీ మొక్కకి ఎండ తగలకూడదు, ఎండ తగలకూడదు, బాగా ఎండ తగలకూడదు. అలా మొక్కల మధ్యలో ఉంటే ఖుషిగా చాలా బాగా వస్తుంది అన్నమాట. అయితే ఇదేంటనుకుంటున్నారు కదా, ఇది ఇలాచీ. అది ఇలాచీ మొక్క అండి. చక్కగా ఇది మళ్ళీ అంటూ చెప్పాను కదా, ఇది పసుపు మొక్క అండి. ఇది పసుపు మొక్క మీకు అక్కడ చూపించాను కదా, ఎన్నిలా వస్తుందండి చక్కగా. మనకి ఎవరో ఇచ్చారు క్వార్టర్స్ అని ఇందులో పెట్టాను. ఇది బతకటమే కష్టమండి. అలాంటిది వద్దన్నా నాకు ఆ కుండీలో ఈ కుండీలో కూడా ఉన్నాయి. ఇది ఇది ఆ క్వార్టర్స్ అనుకోండి. ఇందులో అల్లం మొక్కలు ఇరిగిపోయి పడిపోతాయి నీటిలో, నీళ్ళు పోతాను కదా కాయగూరల నీళ్ళు, అప్పుడు అలాగా అల్లం మొక్కలు వచ్చేసినాయి అన్నమాట. ఆ మొక్కలు బోళ్ళు అల్లం అయ్యి ఉంటుందండి, తీయాలి. ఎండిపోయి మొన్న మళ్ళీ మొక్కలు వచ్చేసినాయి అన్నమాట చక్కగా. ఇదేమనుకుంటున్నారు, ఇది ఇది మందాకిని మొక్క అండి. చక్కగా మొగ్గలేసేయ్య పువ్వులు ఇడిచేయ చెట్టు నిండా మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఏంటండి మీ చెట్లు ఏం పువ్వులు ఇడిచినాయి ఎంత మంచి స్మెల్ వస్తున్నాయని అడుగుతారు స్కూల్లో ఆయాలు అయ్యి అడుగుతారు అన్నమాట. చక్కగా ఇది గులాబీ అంట్లు ఐదారు సరదా వచ్చి పాతేస్తే ఈ ఒక్క గులాబీ అంటూ మిగిలిందండి. అయితే పసుపు పువ్వులు ఇంతంత పువ్వులు అలా పూస్తూ ఉంటుంది, కొయ్యనండి, అలా ఎండిపోయి రాలిపోతూ ఉంటాయి అన్నమాట. అయితే అదేంటనుకుంటున్నారు, ఆవకాడ ఎంత పెద్ద మొక్క అయిపోయిందో చూసారా. ఆవకాడ అవకాడ ఏదో అంటారు కదా, పెద్ద మొక్క అయిపోయిందని ఎవరికో ఇచ్చేయాలనుకుంటున్నానండి. అలానే ఉసిరి మొక్క కూడా ఉందండి అక్కడ. అలాగే గులాబ్ జామ్ మొక్క కూడా ఉంది. నా మొక్కలు తక్కువే కానీ వెరైటీ చూసారా ఎన్ని ఉన్నాయో చక్కగా. మరి ఇలా ఉందండి నా గార్డెన్. ఇదిగో అన్నపూర్ణ మొక్క ఇదొకటి ఇక్కడ ఉందండి చూసారా చక్కగా. ఇదిగోనండి ఇవేమో మరి మనకి రుద్రాక్ష చెప్పాను కదా. మరి ఇక్కడ నుంచి అలా వచ్చేసాను కానీ ఇక్కడ ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇది ఒక రకం మనకి క్వార్టర్స్ మొక్కేనండి. ఇవండి జీడి మామిడి మొక్కలు పెట్టాను అన్నాను కదా, అందులో నాలుగు మొక్కలు ఉంటాయండి చక్కగా. ఇది ఒక రకం క్వార్టర్స్. ఇది ఏం పువ్వులు ఇడుస్తుందో ఏంటో నాకు తెలియదు కానీ ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడైతే చక్కగా బాగా ఖుషీగా వచ్చిందండి. ఇవండి నా మొక్కల పరిస్థితి చూసారా చక్కగా చూస్తే చాలా బాగుంటాయండి ముచ్చటగా. ఇక్కడే బట్టలు ఆరేసుకుంటానండి నేను. ఇలాగా తాడు ఉంటుందండి, ఈ పొడుగు నుంచి ఆ పొడుగు అలాగా బట్టలు ఆరేసుకుంటాను. ఇలా పెట్టుకున్నానండి. ఏదో భగవంతుడు అద్దుకుంటే మాత్రం పెట్టుకోకూడదని ఉందా, ఆనందం కదండి. ఏమో సొంత ఇల్లు అనేది రుణం ఉందో లేదో మనకు తెలియదు. మరి అలాంటప్పుడు మరి ఎక్కడుంటే అక్కడే మన సరదా అనేది తీర్చుకోవాలి కదా. ఏంటో ఈ మొక్కలు చూసుకుంటే చాలా ఆనందం కలుగుతుందండి. మనం ఒక మొక్కను పెంచుకుంటే చాలా ఆనందం. మన కన్న బిడ్డల కన్నా మొక్కలు ఇచ్చే ఆనందం చాలా ఎక్కువనే అంటానండి నేను. చక్కగా చూసారు కదా, ఈదుల గుమ్మం దగ్గర చాలా ఉంటాయండి కాటర్స్ మొక్కలు. ఇది ఇలా చూపిస్తూ నేను వెనక్కి నడుస్తున్నాను. చక్కగా చూసారు కదా ఎలా ఉన్నాయి నా మొక్కలు. ఇదిగోనండి నా చిన్ని గార్డెన్. చక్కగా చూసారు కదా, మొదలుపెట్టిన దగ్గర నుంచి మళ్ళీ మొదటికి వచ్చానండి. చక్కగా చూసారు కదా, ఇలాగా పెట్టుగోడ మీద అలా పొడుక్కి పెట్టేశానండి. చిన్న కుండీలు, కొంచెం పెద్ద కుండీలు కూడా చూసారు కదా. ఇంతేనండి నా గార్డెన్, ఇదేనండి. చూసారు కదా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నా దగ్గర అయితే జీడి మామిడి మొక్కలు ఉన్నాయండి. మరి ఎవరికన్నా నాకు దగ్గరగా ఉన్నవాళ్ళు, నా ఛానల్ గురించి తెలిసిన వాళ్ళు కనుక వస్తే ఇవ్వగలుగుతాను. పంపడం చేయటం అంటే నాకు తెలియదండి. నాకు తెలిస్తే తప్పకుండా పట్టుకెళ్ళన్నా ఇవ్వగలను, కానీ నాకు తెలియదు. అదనమాట అండి. చక్కగా చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి, ఇంతే. చూసారు కదా, నచ్చింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇంతేనండి. చూసి కొద్ది ఇలాగా సెలవుల నుంచి చూడబుద్ధి వేస్తుందండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.